చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏపీలో పెను ప్రమాదం అయితే సంభవించింది. ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారిపై పెను ప్రమాదం జరిగింది. కాతేరు సమీపంలో అంటే రాజమహేంద్రవరంలోని విశాఖపట్నం నుంచి హైదరాబాద్కు వెళ్తున్న విశాఖపట్నం నుంచి హైదరాబాద్కు వెళ్తున్న కావేరీ ట్రావెల్ బస్సు అర్ధరాత్రి అదుపు తప్పి బోల్తా పడిందనమాట. ఈ ప్రమాదంలో విశాఖకు చెందిన యువతి మృతి చెందగా ఇరవై మంది తీవ్ర గాయపడ్డారు. డ్రైవర్ మద్యం మత్తులో ఉండి బస్సును నిర్లక్ష్యంగా నడపడంతో నడపడంలో ప్రమాదం అయితే జరిగిందని చెప్తున్నారు. కాగా క్షతగాత్రులను హుటాహుటిన రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విశాఖ నుంచి హైదరాబాద్కు రాత్రి కావేరీ ట్రావెల్ బస్సు బయలుదేరింది. రాత్రి వేళ కావడంతో అంతా ప్రశాంతంగా నిద్రపోయారు. ఇదిలా ఉండగా రాజమహేంద్రవరం నియోజకవర్గంలో కాతేరు కొంతమూరు మధ్య ఉన్న గామన వంతెనపై మరమ్మతుల పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ డైవర్షన్ ఏర్పాటు చేశారు. అయితే దీన్ని గమనించని డ్రైవరు బ్రిడ్జిపైకి బస్సు రాగానే ఒక్కసారిగా అపసవ్య దిశలోకి అయితే మళ్లించాడు. అప్పుడు ఎదురుగా ద్విచక్ర వాహనం రావడంతో దాన్ని తప్పించబోయి బస్సు బోల్తా పడింది. అయితే ప్రమాదానికి డ్రైవర్ మద్యం మత్తులో ఉండటమే ప్రధాన కారణమని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. కాగా అర్ధరాత్రి కావడంతో ప్రమాదానికి సంబంధించిన సమాచారం పోలీసులకు తెలిపేందుకు గంటకు పైగా సమయం అయితే పట్టిందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఇరవై మంది అయితే తీవ్ర గాయపడ్డారు. అదేవిధంగా ఒకరైతే చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.